కేంద్ర ప్రభుత్వం అగ్నివీర్ పథకంలో ఉద్యోగాలు పొందేందుకు వనపర్తిలోని యువతకు మాజీ సైనికుడు గబ్బర్ సింగ్ ఉచితంగా శారీరక దృఢత్వంపై శిక్షణ ఇస్తున్నారు. అగ్నివీర్ గురించి నిరుద్యోగులకు వివరిస్తూ బ్యాచ్ల వారీగా శారీరక దృఢత్వ నైపుణ్యాన్ని పెంచుకునేలా శిక్షణ అందిస్తున్నారు. ఈ శిక్షణ గురించి తెలుసుకున్న వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి గబ్బర్ సింగ్ను శిక్షణ పొంది ఉద్యోగాలకు ఎంపికైన యువకులను సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ సైనికుడు గబ్బర్ సింగ్ మాట్లాడుతూ గత అగ్నివీర్ బ్యాచ్లో 30 మందికి శిక్షణ ఇవ్వగా 17 మంది క్వాలిఫై అయ్యారని చెప్పారు. తాను శిక్షణ ఇచ్చిన వారిలో 100కు పైగా యువకులు ఉద్యోగాలు సాధించారని చెప్పారు.
జరుగుతున్నది. అంటే మా ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఒక స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ డిపార్ట్మెంట్ పరంగా నోటిఫికేషన్ పడిన తర్వాత పిల్లలు ఫిజికల్ ట్రైనింగ్గా ప్రాక్టీస్ చేయడానికి వస్తే వాళ్ళకు ఫిజికల్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతున్నది. ఇంతకుముందు నేను 7.